Atul Subhash ఆత్మహత్య అంశం దేశవ్యాప్తంగా కలకలం రేపింది. తన భార్య తనపై తొమ్మిది తప్పుడు కేసులు పెట్టిందని, వాటిని వెనక్కి తీసుకోవాలంటే మూడు కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేసిందని Atul Subhash చనిపోయే ముందు సెల్ఫీ వీడియోలో తెలిపాడు. సంచలనంగా మారిన భార్య బాధిత సాఫ్ట్వేర్ ఇంజనీర్ Atul Subhash కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. అతుల్ భార్య నిఖిత సింఘానియా, ఆమె తల్లి నిషా, సోదరుడు అనురాగులను పోలీసులు ఆదివారం అరెస్టు చేశారు. భార్య, ఆమె కుటుంబం వేధింపులతోనే తాను ఆత్మహత్యకు పాల్పడినట్లు అతుల్ తన నలభై పేజీల సూసైడ్ నోట్ రాసిన విషయం తెలిసిందే. ఈ కేసులో నిఖిత సహా ఆమె కుటుంబ సభ్యులపై కేసు నమోదైంది. విచారణకు హాజరు కావాలని మూడు రోజుల కిందట బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఆదివారం ఉదయం నిఖితను గురుగ్రామ్లో అరెస్టు చేయగా తల్లి నిషా, సోదరుడు అనురాగులను అలహాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురిని కోర్టులో ప్రవేశపెట్టడంతో జ్యుడిషియల్ కస్టడీ విధించింది. బీహార్కు చెందిన అతుల్ సుభాష్కు ఉత్తరప్రదేశ్లోని జాన్పూర్కు చెందిన నిఖితతో రెండు వేల పంతొమ్మిదిలో వివాహం జరిగింది. బెంగళూరులో ఓ సంస్థలో అతుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. నిఖిత, ఆమె కుటుంబం తనను దోపిడీ చేసిందని, కేసుల పేరుతో వేధించిందని అతుల్ ఆరోపించారు. వ్యాపారం మొదలు పెట్టడానికి డబ్బులు అడిగితే ఇవ్వలేదని, రెండు వేల ఇరవై ఒకటిలో నిఖిత తన కుమారుణ్ణి తీసుకుని ఇంటి నుంచి వెళ్లిపోయిందని అతుల్ తన ఆత్మహత్య లేఖలో తెలిపాడు. ఆ తర్వాత UP లో తనతో పాటు కుటుంబంపై వరకట్న వేధింపులు, హత్యాయత్నం సహా పలు కేసులు పెట్టిందని వాపోయాడు. కోర్టు విడాకులు మంజూరు చేసి నెలకు ఎనభై వేలు చెల్లించాలని ఆదేశించింది. కానీ నిఖిత మాత్రం తనకు భరణంగా మూడు కోట్లు, మెయింటెనెన్స్ కింద నెలకు రెండు లక్షలు కావాలని డిమాండ్ చేసిందని అతుల్ వెల్లడించాడు. ఇక న్యాయ వ్యవస్థపై కూడా అతుల్ ఆరోపణలు గుప్పించాడు. ఫ్యామిలీ కోర్టు మహిళా న్యాయమూర్తి తనకు అన్యాయం చేశారని, కేసు విషయంలో ఆమె కూడా ఐదు లక్షలు డిమాండ్ చేసినట్లు అతుల్ ఆరోపించాడు. డిసెంబర్ ఎనిమిది రాత్రి అతుల్ బెంగళూరులోని తాను ఉండే నివాసంలో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనపై అతుల్ సోదరుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు భార్య నిఖిత, ఆమె తల్లి నిషా, సోదరుడు అనురాగ్, వారి బంధువులు సుశీల్ సింఘానియాపై కేసు నమోదైంది.